ఓన్ విశ్వకర్మ టీవీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం తెలంగాణ జాగృతిలో బీసీ నాయకుడు రామ్కోటి చేరిక ఎల్వి నగర్ నియోజకవర్గంలోని మన్సూరాబాద్ కు చెందిన ప్రముఖ బీసీ నాయకుడు రామ్ కోటి శుక్రవారం తెలంగాణ జాగృతిలో చేరారు బంజారాహిల్స్లోని జాగృతి కార్యాలయంలో అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు రామ్ కోటితో పాటు మూడు వందల యాభై మందికి పైగా కార్యకర్తలకు కండువాలు కప్పి జాగృతిలోకి ఆహ్వానించారు కవిత కామెంట్స్ జాగృతిలో చేరడమంటే బతుకమ్మ ఆడినట్లు ఉంటుంది అదే విధంగా పిడికిలెత్తి పోరాటం చేయాల్సి కూడా ఉంటుంది ఈ ప్రభుత్వం ఆడబిడ్డలకు రూపాయలు రెండు వేల ఐదు వందలు నెలకు ఇస్తామంటూ మోసం చేసినందుకు మనం కొట్లాడాలి ప్రసవం కోసం ఆస్పత్రులకు వెళ్లిన మహిళలకు గతంలో కెసిఆర్ కిట్ వచ్చేది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అది బంద్ అయింది ఆడబిడ్డలకు కిట్ల సాధన కోసం ప్రభుత్వం కొట్లాడాలి పేదింటి బిడ్డ పెళ్లికి ఇస్తానన్న తులం బంగారం ఇవ్వలేదు దానికోసం మనం కొట్లాడాలి ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు అంటూ గద్దెనెక్కి కనీసం ఒక్క ఉద్యోగం ఇయ్యలేని పరిస్థితి దానికోసం కొట్లాడాలి ముఖ్యంగా బీసీ బిల్లు తెస్తామని తేనందుకు మనం కొట్లాడాలి జాగృతి అంటేనే పోరాటాల జెండా జాగృతి అంటేనే విప్లవాల జెండా ఒక్కటి కాదు రెండు కాదు అన్ని అంశాలపైన ఈ ప్రభుత్వంపై పోరాటం కొనసాగిద్దాం కార్యక్రమంలో తెలంగాణ జాగృతి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎల్ రూప్ సింగ్ నాయక్ ప్రధాన కార్యదర్శి నవీన్ ఆచారి తదితరులు పాల్గొన్నారు మా ఆడబిడ్డలందరూ కూడా కలిసి మరి ఇక్కడ మా అన్నీ అన్న గారు మా ప్రెసిడెంట్ గారు నవీనాచారి గారు వాళ్ళ అన్న గారు మన నాగారు సమ్ముడు గారు రాజ్యమాల బాలకృష్ణ గారు అందరు కూడా నాయకులు ఉన్నారు వారందరి సమర్థంలో మీరు చేస్తున్నారు మనస్ఫూర్తిగా స్వాగతం గుర్తుపెట్టుకోండి జాగృతిలో చేయడం అంటే భక్తం ఆడినట్టు అందంగా కూడా ఉంటుంది అట్లనే పిల్లలు పోరాటం చేయాల్సి ఉంటుంది పోరాటం చేయడం కోసం మనకి ఏదైతే రెండు వేల ఐదు వందలు ఇష్టమో ఇక్కడ వస్తలేదు బట్లాడే అవునా కాదు అట్లనే పేద ఆడపిల్లలకు కూడా గురయ్యాల తులం బంగారం ఇస్తామనేటువంటి సీఎం గారు ఒక్క తులం ఎవరు కదా తులం లేని పరిస్థితి అంటే ఆ లక్ష రూపాయలు వస్తలేదు కాబట్టి మన తల్లులకు ఏం బాగుంటుంది పిల్లలకు నౌకరీలు కావాలంటారు నౌకరీలకు ెక్కినటువంటి వాళ్ళు కనీసం ఒక్క కొత్త ఉద్యోగం కూడా ఎప్పుడు పరిస్థితులు కొట్లాడాలి అన్నిటికనే మరి మనం బీసీలు ఇస్తామని చెప్పి ఇయ్యకుండా మోసం చేసినందుకు దానికోసం కూడా కొట్లాడాలి ఒకటి కాదు రెండు జాగృతి అంటేనే పోరాటాల బావుత జాగృతి అంటేనే విప్లవాల జెండా దాన్ని సిద్ధంగా